2021 నుంచి పోయినోడు కల్లా రాసిస్తుండు కాగితం. మరి వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు. వీళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు కదా, వీళ్ళు ఏం చేస్తారులే, చట్టం మా చేతిలో ఉంది, చట్టసభల్లో మా వాళ్ళు ఉన్నారు, వీళ్ళని ఎవరు కాపాడుతారు అన్న ఏకైక లక్ష్యంతో చట్టం వాళ్ళ చుట్టమైంది. చట్టసభలకు మన ఓటేస్తే పోయినటువంటి అగ్రకుల ఆధిపత్య కులాల దొంగలు వాళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మన నాగర్ కర్నూల్, కొల్లాపూర్, వనపర్తి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నా ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుల పైసలు, సోదరిమణుల పైసలు, వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ సర్వం దోచుకొని హాయిగా జలసాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు జలసాలు చేసుకుంటూ తిరిగితే ఈనాడు ఈ సభా వేదిక దగ్గరికి చాలా మందికి మేము ఫోన్ చేసినప్పుడు రావడానికి ఒక ఆయన 16 లక్షలు ఇచ్చిండట, కానీ వీడికి రావడానికి నా దగ్గర 100 రూపాయలు లేవు సార్, నేను బస్ కిరాయిలు పెట్టుకొని రాలేని పరిస్థితిలో ఉన్నా, మల్లన్నకి నా ఆవేదన చెప్పండి సార్, మల్లన్నకి నా బాధ చెప్పండి సార్, నా ఇంట్లో ఒకరు జరిగిపోయినారు సార్, ఈ వ్యవస్థ బాగలేదు సార్ అని అన్నప్పుడు నాకు చాలా బాధ వేసింది. నిజంగా దాదాపుగా నేను ఎంక్వైరీ చేస్తే, పర్వతాలలో మేము ఎంక్వైరీ చేస్తే 90 మంది చనిపోయినారండి ఈ ఫైనాన్స్ బాధితులు. హరిశంకర్ మిత్రులు చెప్పినట్టు ఎక్కడో ఎక్కడో ఎప్పుడో 600 సంవత్సరాల కింద చనిపోతే ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు సంబంధించిందంతా పెద్ద ఎడిటోరియల్ కాలం రాస్తుంది. వాడు ఎవడో తెలియదు, ఈడికి తెలియదు, ఈడి తాతకు తెలియదు, కానీ వాడు ఎడిటోరియల్ కాలం రాసే ఈ సమాజం 90 మంది మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు అన్యాయానికి గురై వారు దోచుకోబడి, అన్యాయానికి గురై వారు దోచుకోబడి కన్నీళ్ల పర్యంతమై చిలకల్లల్లా, వాడల్లల్లా, ఊర్లల్లా గుండె లాగిపోయి అలసిపోయి చచ్చిపోతే కనీసం వారికి సమాజానికి చెప్పడానికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వారు చొరవ చూపలేదంటే వాళ్ళు ఎంత కఠినమైన హృదయాలు తెలుసుకోవచ్చు. ఎందుకంటే చట్టం, చట్టసభలు ఈ రెండు కూడా వాళ్ళకు చుట్టాలైనాయి. ఆ చట్టం, ఈ చట్టసభల్ని మనం ఎట్లా చుట్టి పారేయాలో మనం మల్లన్న ద్వారా తెలుసుకుందాం. దయచేసి మనకు ఒక గొంతుకొచ్చింది, ఆధునిక గొంతుకొచ్చింది. ఇప్పుడు దాదాపు 77 సంవత్సరాల తర్వాత ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో ఒక గొంతుకొచ్చింది మన తరపున చట్టసభల్లో మాట్లాడటానికి, మన తరపున చట్టానికి ఫోన్ చేసి మాదేమైందిరా భయ్ అని అడగడానికి మనకు గొంతుకొచ్చింది. ఈ గొంతుకు ద్వారా దయచేసి నేను చెప్తున్నా, ఈ గొంతుక రేపు మనకు అధికారాన్ని తెచ్చిపెడుతుంది, మన వర్గాలకు న్యాయం చేసే విధంగా చట్టాలను తయారు చేస్తుంది. మనం ఇక్కడ కూర్చొని చూస్తున్నాం, ఎవరు కూడా మా ముందు కూర్చున్న వాళ్ళు ఇస్త్రీ బట్టలు వేసుకొని కూర్చున్న వాళ్ళు లేదా.
ఆనాడు ఎప్పుడో నేను నిన్న చూడలే, కాన్షీరామ్ సభ పెడితే కాన్షీరామ్ సారు ఇట్లనే కూర్చున్నారట వచ్చి. వాళ్ళంతా చట్టసభలకు పోతే కాన్షీరామ్ సార్ అందరికి కొత్త బట్టలు కొనిచ్చిండట. నాకు కూడా అనిపిస్తుంది, తీన్మార్ మల్లన్న కూడా మా చట్టసభలకు పంపించేటప్పుడు ఛార్జీలకు పైసలు ఇచ్చి కొత్త బట్టలు కుట్టించి అసెంబ్లీకి కౌన్సిల్కి పంపిస్తాడేమో అనిపిస్తుంది. ఆ రకమైనటువంటి వ్యవస్థని క్రియేట్ చేసినారు వీళ్ళంతా. ఈ అగ్రకుల ఆధిపత్య కులాలకు సంబంధించిన దొంగలంతా కూడా ఈ రోజు మనకు అవకాశం కల్పించినారు. ఆ అవకాశాన్ని మనకి అందివ్వడానికి తీన్మార్ మల్లన్న అన్న గొంతు యువకుడు చాలా పకడ్బందీగా ఉన్నాడు, చదువుకున్నాడు, నిరంతరం నిరంతరం అన్వేషిస్తున్నాడు మన వర్గాలకు ఎట్లా రాజ్యాధికారం రావాలనే దాని మీద. దయచేసి మీరందరూ కూడా తీన్మార్ మల్లన్న గారికి సహకరిద్దాం. ఇక్కడ పోగొట్టుకున్నటువంటి ఎలాగో చనిపోయిన వారి ప్రాణాలు మనం తిరిగి తేలేము, కానీ మన దగ్గర నుంచి లాక్కున్న పైసలు, మన దగ్గర నుంచి దోచుకున్న పైసలు, అమ్మ కుటుంబం వలె ఎన్నో కుటుంబాలు ఈనాడు ఈ మూడు నియోజకవర్గాల్లో అగ్రకుల ఆధిపత్య చెరలో చిక్కి ప్రాణాలు వదిలిన వారికి కనికరం లేదు. దయచేసి ఇప్పటి నుంచైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులంతా ఒక్కటైదాం, మల్లన్న గొంతుకు గొంతుక కలుపుదాం, ఈ రాజ్యాన్ని లాక్కుందాం, మన పాలన మనం చేసుకుందాం, మన వర్గాలకు మనం చేయూతనిద్దాం. ఆ దిశగా మల్లన్న మాట్లాడే మాటల్ని మనం ఆలకిద్దాం. ఈ రాజ్యంలో జరుగుతున్నటువంటి హింస కానీ, ఈ రాజ్యంలో జరుగుతున్నటువంటి దోపిడీని కానీ దాన్ని ఎలా ఎదుర్కోవాలనే దాని మీద నిత్యం బోధిస్తున్న మన మల్లన్నకు మద్దతుగా నిలబడదాం. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎన్ని దగా మాటలు చెప్పినా ఈ వేదిక మీద నుంచి ఒకటే చెప్తున్నాం, ఈ బాధితుల పక్షాన్నే కాదు మల్లన్న, తెలంగాణలో జరిగే ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరిగినా మల్లన్న అనే వ్యక్తి అక్కడ ఉంటాడు. దయచేసి చాలా బాధ అవుతుంది. ఒక్కొక్కరు వచ్చి వారి కుటుంబంలో ఏ విధంగా చనిపోయారనే దాని మీద వారు విన్నవిస్తుంటే చాలా బాధ వేస్తుంది. దయచేసి మీరందరూ కూడా మల్లన్న మనకు సహాయం చేస్తాడు, మల్లన్న మనకు న్యాయం చేస్తాడు, మల్లన్న మాటలు ఆలకిద్దాం. దయచేసి మీరందరూ కూడా ఎక్కడోళ్ళక్కడ కూర్చోండి. ఇప్పుడు మీ అందరి గురించి మీ బాధలన్నీ దగ్గరకు వచ్చి చూసినాడు, వేదికకు వచ్చినటువంటి వినతులన్నీ కూడా చూసినాడు. దీనికి ఏ పరిష్కార మార్గం అనేది మన వేదిక మీద ఉన్నటువంటి హరిశంకర్ గారు కానీ, జాన యాదవ్ గారు కానీ, అలాగే పర్వతాల గారు కానీ, ఇంకా మిత్రులందరూ కూడా దీన్ని చర్చించినారు. దీనికి పరిష్కార మార్గం ఏంటనేది మనం మల్లన్న నోటి ద్వారానే ఇందాం, మన మల్లన్న గొంతుక ద్వారానే ఇందాం. దాని పరిష్కార మార్గానికి మల్లన్న గొంతుకకు మనం అందరం కూడా తోడవుదాం. ఆ విధంగా మనం ముందుకు పోదామని తెలియజేస్తూ ఇప్పుడు మన వర్గాల ఆశాజ్యోతి, భవిష్యత్తు నాయకుడు మల్లన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.